ఆ లెక్క ఏమిటి? 14 లోకాల్లో ఎక్కడ ఎవరు ఏ గృహస్థు ఏ పని చేసినా అవి శ్రీమన్నారాయణమూర్తి చేసినవి అని గమనించండి. దీని రహస్యం ఇదే. ఇది పురాణాల నుంచి మనం గ్రహించాలి. ఊరికి పారాయణ చేసుకుని, బొట్లెట్టేసుకుని, తీర్థాలు తీసేసుకుని, ప్రసాదాలు తీసుకుని నేను 10 రోజుల్లో ముగించా, 20 రోజుల్లో ముగించా, బోడి జీవితం కూడా 50 ఏళ్లలో ముగుస్తుంది. ఏమిటి ముగించి చేసేది ఇక్కడ? ముగించడం కాదు ముఖ్యం, దాని రహస్యం తెలుసుకోవాలి. 14 శ్లోకాలు ఎందుకు లెక్క? అతల వితల సుతల తలాతల మహాతల రసాతల పాతాళాది అధోలోకాలు, భూలోక భువర్లోక సువర్లోక మహాలోక జనలోక తపోలోక సత్యలోకాది ఊర్ధ్వలోకాలు కలిపితే 14. 14 లోకాల్లో ఎవ్వరు ఏ పని చేసినా అది శ్రీకృష్ణుడు చేస్తున్నట్టే లెక్క. లేదా బాకీ వసూలు చేసుకోవడం ఏమిటి, బాకీ వసూలు బాధపడడం ఏమిటి, భార్యకి సేవ చేయడం ఏమిటి, భార్య చేయించుకోవడం ఏమిటి, ఓ చొక్క వేదశాస్త్ర చర్చ ఏమిటి, ఓ పక్క వడ్డీ లెక్కలు తప్పు కట్టాడని అవున జుట్టు అట్టుకున్నట్ట. అంటే వడ్డీ లెక్కల కోసం తప్పు కట్టాడని జుట్టట్టుకునేవాడు కూడా భగవత్ స్వరూపమే. 14 లోకాల్లో ఎవరు ఏ పని చేసినా భగవంతుడు చేస్తున్నట్టే లెక్క అనే విషయం చెప్పడం కోసం 14 శ్లోకాలు లెక్క తీసుకున్నాడు వ్యాసుడు. ఇంత పక్కాగా ఉంటుంది. అందుకని ఆయన అష్టలక్ష్మి శ్లోకాన్ని సరిగ్గా అష్టమ స్కంధంలో అష్టమాధ్యాయంలో అష్టమ శ్లోకంగా బిగించాడు దాన్ని స్క్రూ పెట్టి. ఈవిడ అష్టలక్ష్మి అబ్బాయి, గజలక్ష్మి, వీరలక్ష్మి, విజయలక్ష్మి, సంతానలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి చూసుకోండి అని. ఇది మనం గ్రహించాలి. అంత లక్ష్మీదేవి పాలసముద్రంలో పుట్టినవాడు గమనించురుగాక. ముద్దొచ్చినప్పుడే చంకెక్కమన్నారు. 10 మంది ఉండగా మంచి మాటలు చెప్పాలి. లక్ష్మీదేవి పాలసముద్రంలో పుట్టిందంటే అర్థం అండి, మనం సంపాదించే ప్రతి రూపాయి పాల సముద్రంలో పుట్టాలి, పాపాల సముద్రంలో పుట్టకూడదండి. దయచేసి గమనించండి, దయచేసి గమనించండి. మన అజ్ఞానం ఎలా ఉంటుందంటే, లక్ష్మీదేవి పాల సముద్రంలో పుట్టింది, ఆవిడకి పాలంటే ఇష్టం, 100 బిందెల పాలు పట్టుకొచ్చి లక్ష్మీదేవి మీద పోసేస్తాడు, ఆవిడ చిక్కకెత్తిపోతుంది చీమలు పట్టేసి. మనం చేసే పిచ్చి పనులు అవే. క్షీరాభిషేకం ఈ మధ్య దేవుళ్ళకు కాదు, నాయకులకు కూడా మొదలెట్టారు, విగ్రహాలకు కూడా మొదలెట్టేశారు, ఒట్టి ఫ్లెక్సీలకు కూడా పాలాభిషేకాలు. ఓవర్ యాక్షన్ అంటే ఇదే. పాలు పారబోస్తున్నారు. ఈ నాయకుల ఫోటోలకి ఫ్లెక్సీలకి చేసే పాలాభిషేకాలన్నీ అసలు పాలాభిషేకం ఆ మాట ఒకటి తప్పు, క్షీరాభిషేకం అనాలి. చేసి పట్టుకెళ్ళి సాంఘిక సంక్షేమ హాస్టల్లో పాలు పిల్లలకి పోయండి, చాలా పుణ్యం వస్తుందండి, చాలా పుణ్యం వస్తుంది. లక్ష్మీదేవి పాల సముద్రంలో పుట్టిందంటే ఆవిడకి పాలు ఇష్టం అని మాట్లాడొద్దండి. మనం సంపాదించే ప్రతి రూపాయి, లక్ష్మి అంటే డబ్బు కదండి, అది పాల సముద్రంలాగా స్వచ్ఛంగా ఉండాలి. దానికి నల్లని మరకలు అంటద్దు, పాపాల సముద్రంలో పుట్టద్దు. ప్రతి రూపాయి, ఒక్క రూపాయి మన చేతిలో ఎవరన్నా పెట్టారంటే ఇది ఎలా వచ్చింది, దీనికి సరిపడా నేను కష్టపడ్డానా లేదా అని ఆలోచించాలి. దీనికి సరిపడా నేను కష్టపడ్డానా లేదా అని ఆలోచించాలి. అప్పుడే బాగుంటుంది. ఒకానొక పీఠంలో, ఒకానొక అమ్మవారి ఆలయంలో నేను 10 నిమిషాలు మాట్లాడితే భగవత్ సాక్షిగా చెబుతున్నా, ఆ పీఠాధిపతికి నా ఎందుండే గౌరవంలో 6 లక్షల రూపాయలు ఇచ్చాడు ఆయన. 6 లక్షలు అర్హతను బట్టే ఇవ్వాలి, తగినంతే ఇవ్వాలి. దానికంటే 10 రూపాయలు ఎక్కువ ఇస్తే పర్వాలా, 10 లక్షలు ఎక్కువ ఇవ్వకూడదు. అప్పుడు మనం ఆలోచించుకోవాలి, పుచ్చుకున్నవాడు కూడా నిజమే, నేను 10,000 పుచ్చుకున్నా, 10,000కి సరిపడే కష్టం నేను పడ్డానా, మంచిది పుచ్చుకో. అది లక్ష్మీదేవి.
ఎంత ఇచ్చినా పర్వాలేదని పుచ్చుకున్నాం అనుకో, లక్ష్మీదేవి ఉండదండి. ఆవిడ చెల్లెలు ఒక ఆవిడ ఉంది, చిన్నమ్మ, పెద్దమ్మ, ఆ చెల్లెలు కాదు అక్కే దరిద్ర దేవత, ఆవిడ వచ్చి కూర్చుంటుంది ఇంట్లో ముందు. లక్ష్మీదేవి కంటే ముందు పుట్టింది ఆవిడ, పెద్దమ్మ అంటారు. అందుకే పెద్దమ్మని ఎత్తిమి కూర్చుంది, అందుకే 10 ఎకరాలు అమ్మేసాడంటారు. ఈవిడ చిన్నమ్మ. చిన్నమ్మను మనం సరిగ్గా గౌరవించకపోతే ఆవిడ పెద్దమ్మకి ఫోన్ చేస్తుంది, అక్క వీడి సంగతి చూసుకోవాలి. అక్క వచ్చి కూర్చుంటుంది ఇంట్లో. ఇక్కడ ఇంకో కుక్క బతుకు అవుతుంది. అంచేత సంపాదన విషయంలో ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. భగవత్ సన్నిధిలో మనం నేర్చుకోవలసిన విషయం. అంతేకాదు, నరసింహస్వామి విషయంలో ఇంకో ఆశ్చర్యం ఏంటంటే, సింహస్వరూపంబు బేజారెత్తింపగలేదే బాలకుని. ప్రహ్లాదుడికి నరసింహస్వామి దర్శనం ఇచ్చాడు కదండి. హిరణ్యకశిపుని చంపింది ఆయన అవతారంతోనే కదా. ఆ కథ వింటే మనకేం ఆశ్చర్యం అవుతుందంటే, ప్రహ్లాదుడు వయస్సు ఎంత? 8 ఏళ్ళు. 8 ఏళ్ల పిల్లాడికి ఎలాగ వ్యాఘ్రస్వరూపంగా అలా సింహస్వరూపంగా కనబడుతుంటే భయం ఏదండి? భగవంతుడికి ఆలోచన ఉండొద్దా? కాస్త మృదువుగా ఉండేలా, పిల్లాడికి నచ్చేలాగా, ఆయన చదువుకునే పుస్తకంలో ఉండే బొమ్మల్లాగా అందంగా కనపడాలి. కానీ ఇలా కనపడితే ఎలాగా? సింహస్వరూపం బేజారెత్తింపగలేదే బాలకుని అని నాకు అనుమానం. దానికి సమాధానం ఏమిటి అంటే, అది ప్రహ్లాదుడు కోరిన రూపం కాదు. ప్రహ్లాదుడు అసలు ప్రత్యక్షం అవ్వమని కోరలేదు. ఎందుకంటే ఆయన ఏమనుకున్నాడు? ఇందుగలడందు లేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదకి చూచిన అందందేగలడు దానవాగ్రణి వింటే. అంతటా సర్వాత్ముడుగా సర్వాంతర్యామిగా భగవంతుడిని చూడగలిగిన ప్రహ్లాదుడు ప్రత్యక్షం కావాలని కోరుకోలేదండి. ప్రత్యక్షం అవుతున్న ప్రపంచం అంతా భగవంతుడే అనుకున్నాడు. ఇంక వేరే ప్రత్యక్ష